Welcome to Venkataswamy creations. Telugu అక్షరాలు 3Dలో వేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఐ అనే అక్షరం 3Dలో వేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలో
వెళ్దాం. మన తెలుగు అక్షరాలలో I, A, A, I, I అక్షరంని 3Dలో వేస్తే ఎలా ఉంటుంది, ఇలా ఎలా వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం పెన్సిల్తో ఇలా మార్కింగ్ అయితే చేద్దాం. ఇలా రౌండ్ ఒకటి, తర్వాత మళ్ళీ ఇలా ఒక రౌండ్, ఇలా కిందికి కొద్దిగా వెడల్పు చేస్తున్నాను. ఇలా వెడల్పు చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మనకు పైనుంచి తీసుకుంటే ఇలా కరెక్ట్గా వస్తుంది. ఇలానైతే తీసుకున్నాను. ఇలా మనం చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇలా రెండు లైన్లు తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న తర్వాత ఒక పక్కకు మనం రౌండ్కు కిందికి వెడల్పు చేసుకున్నాం. దీనికి ఇప్పుడు మనం పైన పైన వెడల్పు చేసుకుంటున్నాం. ఇలా పైకి కొద్దిగా వెడల్పు చేస్తున్నాను. ఇలా మళ్ళీ ఇలా రౌండ్, ఇలా రెండు గీతలు గీసి తర్వాత దీన్ని మనం ఒక సైడ్కు వెడల్పు చేస్తున్నాం. చూడండి, ఇది సైడ్. ఫస్ట్ కిందికి వెడల్పు చేశాను, తర్వాత పైకి వెడల్పు చేశాను, ఇప్పుడు ఒక పక్కకు వెడల్పు చేసిన. ఇలా బ్రౌన్ మార్కర్తో ఇలా రెండు లైన్లని కొద్దిగా ఇలా లైనింగ్స్ మొత్తం బ్రౌన్ మార్కర్తో ఇలా అవుట్లైన్ అయితే చేస్తున్నా. ఇలా నీట్గా చేసుకోవాలి, అప్పుడే చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఇలా చూడండి ఇప్పుడు ఎలా అందంగా కనిపిస్తుందో. ఇలా చేసుకోవాలి. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఈ రెండు లైన్లను కలిపేయాలి మొత్తం. ఇలా చేసుకున్న తర్వాత ఇది లైట్ బ్రౌన్ పెన్సిల్తో ఇలా కొద్దిగా షేడింగ్ అక్కడక్కడ ఇస్తున్నాను. ఈ pencil Doms company colour pencil ఇవి. వీటితో ఇలా షేడింగ్ అయితే కొద్ది కొద్దిగా ఇచ్చేస్తున్నాను. ఇలా మనకు ఇలా పైన వెలుతురు పడితే ఎలా ఉంటుంది అనేది ఆలోచించి ఇలా వేసుకోవాలి. అలా పైన వెలుతురు పడితే పక్కలకు కొద్ది కొద్దిగా లైట్ డార్క్ అవుతుంది. అలా చేసుకోవాలి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఇలా పెన్సిల్తో ఇలా కొద్దిగా ఆ పక్కకు ఈ పక్కకు కొద్ది కొద్దిగా డార్క్, మధ్యలో లైట్ అలా చేసుకోవాలి. అప్పుడే మనకు అవి అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం dark pencil brown dark పెన్సిల్తో ఇంకొద్దిగా డార్క్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల హైలైట్గా కనిపిస్తుంది. చూడండి ఇప్పుడు ఎలా కనిపిస్తుందో. అందుకోసమని కొద్దిగా డార్క్ చేస్తున్నాను బ్రౌన్ పెన్సిల్తో. ఇలా చేసుకోవాలి. మనకు 3Dలో అక్షరాలు గమ్మత్తుగా కనిపిస్తాయి. ఇటువైపు నుంచి చూస్తే ఒకలా, అటువైపు నుంచి చూస్తే ఒకలా కనిపిస్తుంది. ఇలా డార్క్.
ఇలా అయితే చేసుకోవాలి, అప్పుడే మనకు అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఎల్లోతో కొద్దిగా కొద్ది కొద్దిగా షేడింగ్ ఇస్తున్నాను. అంటే కలర్ మిక్సింగ్ అనేది మనకు ఇంకా కొద్దిగా అందంగా కనిపిస్తుంది. వైట్ తర్వాత ఎల్లో, మళ్ళీ ఆరెంజ్, ఆరెంజ్ తర్వాత బ్రౌన్, ఇలా వేస్తే కలర్ మిక్సింగ్ అనేది చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఇలా వేసుకోవాలన్నట్టు. చూడండి ఇప్పుడు ఎంత అందంగా ఉందో.